తమ్నేల్లో ఊరికే పెట్టలేదు, తొందరపడి కొనొద్దు అని. ఈ ఫోన్లో కొన్ని మేజర్ మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ఆ మేజర్ మైనస్ పాయింట్స్ తెలుసుకొని మీకు ఈ ఫోన్ సూట్ అవుతుందా లేదా అనే ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత మాత్రం ఈ ఫోన్ తీసుకోండి. ఆ విషయాలన్నీ ఈ వీడియోలో నేను కంప్లీట్ గా చెప్పాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో Samsung S twenty four F E review చేద్దాం. ఈ ఫోన్ రివ్యూ కోసం మన ఛానల్లో చాలా మంది అడుగుతున్నారు. నేను కూడా ఈ ఫోన్ ని జూలై ఫస్ట్ వీక్ లో తెప్పించాను. జూలై ఫస్ట్ వీక్ నుంచి దీని రివ్యూ వెనక్కి వెళ్ళిపోతూనే ఉంది. ఇదేంటంటే ఓన్లీ బిగ్ బిలియన్ డే సేల్ లో ఇది ముప్పై వేల రూపాయల లోపు వస్తుంది. సో ఆ టైం కి రివ్యూ కంప్లీట్ చేయొచ్చులే అన్నట్టు దీన్ని కొన్నాను. ఇంకా అలా కొత్త కొత్త ఫోన్స్ వస్తానే ఉన్నాయి. సో ఈ ఫోన్ ని కవర్ చేయడం కంటే కొత్త ఫోన్స్ ని కవర్ చేయడం ఇంపార్టెంట్ కాబట్టి వాటి మీద పడ్డా నేను. ఇంకా దీని రివ్యూ వెనక్కి వెళ్ళిపోతానే ఉంది. బట్ అయినా కానీ ఫోన్ ఎక్కువ రోజులు యూజ్ చేశా. దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఈ ఫోన్ యూజ్ చేస్తున్నా. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లో నేను ప్రతి ఫోన్ చెక్ చేస్తున్నప్పుడు ఈ ఫోన్ కూడా నాతో పాటు బయటికి తీసుకెళ్లి ప్రతి కండిషన్ ఈ ఫోన్ ని పర్ఫెక్ట్ గా చెక్ చేశాను. సో రివ్యూ లేట్ అయినా కానీ తరువుగా యూజ్ చేసి రివ్యూ ఇస్తున్నాను. ఫస్ట్ బాక్స్, సామ్సంగ్ బాక్సెస్ మనకు తెలిసిందే, కంటెంట్స్ ఏమీ ఉండవు. ఒక ఫోన్ ఇస్తారు, ఫోన్ తో పాటు U S B type C to type C cable ఇస్తారు, అంతే. చార్జర్ గానీ, కేస్ గానీ, ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ గానీ ఏది ప్రొవైడ్ చేయరు. ఒకవేళ మీరు ఈ ఫోన్ కొంటే కొనంగానే చార్జర్, కేసు, స్క్రీన్ గార్డ్ ఈ మూడు వేయించుకోవాలి. ఇవి దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఎక్స్ట్రా ప్రైస్ అవుతాయి మళ్ళీ మీకు. నెక్స్ట్ ఇక బిల్డ్ అండ్ డిజైన్. డిజైన్ అయితే మీకు చూడడానికి same iconic S series design లాగే ఉంటుంది. ఖచ్చితంగా సామ్సంగ్ ఫోన్ అని చెప్పి గుర్తుపట్టేస్తారు. ఆ కెమెరా రింగ్స్ కానీ, ఫామ్ ఫ్యాక్టర్ కానీ same Samsung S series phone లాగే ఉంటుంది. అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా ఫ్లాగ్షిప్ లెవెల్ ఉంటుంది. Front and back Corning Gorilla Glass Victus plus glass use చేశారు. చుట్టూ ఫ్రేమ్ అల్యూమినియం ఫ్రేమ్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఫోన్ నాలుగు సైడ్స్ కూడా యాంటెనా బ్యాండ్స్ పైకి కనిపిస్తున్నాయి. So build quality flagship level ఉంది. అండ్ కలర్స్ కూడా దీనిలో చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. సామ్సంగ్ వెబ్సైట్ లో కొన్ని కలర్ ఆప్షన్స్ ఉంటాయి, ఫ్లిప్కార్ట్ లో మళ్ళీ కొన్ని కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. అండ్ వెయిట్ వచ్చేసరికి టూ ట్వెల్వ్ గ్రామ్స్ దాకా ఉంది. వెయిట్ అయితే కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు అనిపించింది, ఎందుకంటే దీనిలో బ్యాటరీ కూడా తక్కువ ఉంటుంది. బట్ అయినా కానీ టూ ట్వెల్వ్ గ్రామ్స్ దాకా ఉంది. అండ్ చేతిలో పట్టుకోవడానికి కూడా కొద్దిగా బల్కీగా ఉంది, మరీ అంత స్లిమ్ లేదు. ఈ ఫ్రేమ్ సైడ్ ఫ్రేమ్ ఏదైతే ఉందో కొద్దిగా విడ్త్ ఎక్కువ ఉంది. సో చేతిలో పట్టుకున్నప్పుడు మీకు పెద్ద ఫోన్ పట్టుకున్న ఫీలింగ్ వచ్చింది. అండ్ వెయిట్ కూడా కొద్దిగా చేతికి బాగానే తెలుస్తుంది. దీని మీద ఎక్స్ట్రాగా మళ్ళీ మీరు కేస్ వేసారంటే ఫోన్ ఇంకా బల్కీగా తయారైద్ది. సో బిల్డ్ క్వాలిటీ ప్రీమియం ఉన్నా కానీ చేతిలో పట్టుకోవడానికి అయితే అంత కంఫర్టబుల్ గా లేదు. నెక్స్ట్ డిస్ప్లే, ఇది six point seven inch dynamic AMOLED two X display తోటి వస్తుంది. ఫుల్ హెచ్డి ప్లస్ రెజల్యూషన్ మాత్రమే. దీనిలో one twenty H refresh rate ఉంటుంది. హెచ్డిఆర్ టెన్ ప్లస్ కి సపోర్ట్ చేస్తుంది. And Widevine L one certification కూడా ఉంటుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో ఇవన్నీ హెచ్డి క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది. హెచ్డిఆర్ వీడియో కూడా యూట్యూబ్ లో నేను చెక్ చేశాను, హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తుంది. నెట్ఫ్లిక్స్ లో కూడా హెచ్డిఆర్ కేపబిలిటీస్ కనిపిస్తున్నాయి. అండ్ సన్లైట్ విజిబిలిటీ కూడా బాగానే ఉంది, కాకపోతే ఇంకొద్దిగా బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఓకే, ఓవరాల్ గా మరీ అంత బ్రైట్ గా లేకపోయినా కానీ బ్రైట్ సన్లైట్ లో కూడా డిస్ప్లే మీకు బాగానే కనిపిస్తుంది. ఇక్కడ డిస్ప్లే అంతా బాగానే ఉంటుంది. డిస్ప్లేలో కలర్స్ బాగుంటాయి, డిస్ప్లేలో షార్ప్నెస్ బాగుంటుంది. సామ్సంగ్ డిస్ప్లే కాబట్టి స్పెషల్ గా మనం చెప్పాల్సిన అవసరం లేదు, డిస్ప్లే క్వాలిటీ చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ నాకు డిస్ప్లేలో కొన్ని నెగిటివ్స్ కనిపించినాయి. ఫస్ట్ బెజల్స్, డిస్ప్లే బెజల్స్ చాలా థిక్ ఉన్నాయి. అరవై వేల రూపాయల ప్రైస్ లో లాంచ్ చేశారు. అసలు అరవై వేల రూపాయల ఫోన్స్ లో కనిపించాల్సిన బెజల్సే కాదు ఇవి. ఈవెన్ ఇప్పుడు కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని ఫ్యూచర్ లో ముప్పై వేల రూపాయలకి వచ్చినా కానీ ముప్పై వేల ప్రైస్ పాయింట్ లో కూడా ఇవి చాలా థిక్ బెజల్స్ అని చెప్పాలి. ఒక రకంగా ఒక పదిహేను వేల రూపాయల ఫోన్ వాడుతుంటే మీకు ఎట్లాంటి ఫీలింగ్ వస్తుందో అలాంటి ఫీలింగ్ వస్తుంది బెజల్స్ చూస్తే. బెజల్స్ అయితే చాలా థిక్ ఉన్నాయి, ఇదైతే నాకు నచ్చలేదు. అండ్ డిస్ప్లే రెజల్యూషన్ కూడా ఈ కాలంలో అంతా కూడా వన్ పాయింట్ ఫైవ్ కే షిఫ్ట్ అవుతున్నారు, బట్ స్టిల్ ఇది ఫుల్ హెచ్డి రెజల్యూషన్ మాత్రమే ఉంది. అండ్ డిస్ప్లేలో డాల్బీ విజన్ కూడా లేదు. ఈ కొన్ని ఆస్పెక్ట్స్ తప్పించి డిస్ప్లే క్వాలిటీ పరంగా ఎట్లాంటి ప్రాబ్లం లేదు.
అండ్ స్పీకర్స్ కూడా స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది. డాల్బీ అట్మాస్ సపోర్ట్ ఉంటుంది. దీనిలో స్పీకర్స్ క్వాలిటీ బాగుంది, కాకపోతే స్పీకర్స్ అంత లౌడ్ లేవు, ఇంకొద్దిగా లౌడ్ ఉంటే బాగుంది అనిపించింది. అండ్ సపరేషన్ కూడా దగ్గర దగ్గర చెప్పాలంటే sixty five thirty five separation ఉందని చెప్పాలి. ఒకసారి చిన్న ఆడియో ప్లే చేస్తా, ఒకసారి క్వాలిటీ వినండి.
నెక్స్ట్ బిల్డ్ అండ్ డిజైన్లోకి వెళ్ళిపోతే దీనిలో మొత్తం మూడు కలర్స్ ఉంటాయి. ఈ కలర్స్ కి వీళ్ళు వింత వింత పేర్లు పెడతారు.
ఇప్పుడు ఒకసారి మెయిన్ స్పీకర్ బ్లాక్ చేస్తున్నా,
బట్ మన వాడుక భాషలో చెప్పాలంటే నా దగ్గర ఉన్నది బ్లూ కలర్, మిగిలిన రెండు కలర్స్ వచ్చేసరికి గ్రీన్ కలర్ ఒకటి ఉంటుంది, ఇండిగో కలర్ లైక్ పింకిష్.
సౌండ్ చూడొచ్చు, ఇయర్ పీస్ నుంచి కొద్దిగా తక్కువ వస్తుంది. Speakers కూడా ఇంకొద్దిగా బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. క్వాలిటీ బాగానే ఉంది, కాకపోతే ఆ వాల్యూమ్ లెవెల్, ఆ లౌడ్నెస్ ఇంకొద్దిగా ఎక్కువ ఉంటే బాగుండు అనిపించింది. అండ్ ప్రాసెసర్ ఇది Exynos two four double zero ఈ ప్రాసెసర్ తోటి వచ్చింది. ఇది సామ్సంగ్ ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ చేసే processor, four nanometer build technology తోటి వస్తుంది. అండ్ ఇది deca core processor. Deca cores అంటే దీనిలో టెన్ కోర్స్ ఉంటాయి. నార్మల్ గా మనకి ఆండ్రాయిడ్ ఫోన్స్ అన్ని కూడా రెగ్యులర్ గా ఆక్టో కోర్ అంటే ఎయిట్ కోర్స్ మాత్రం ఉంటాయి. బట్ దీనిలో మాత్రం ఒక రెండు కోర్స్ ఎక్స్ట్రా ఉంటాయి, పది కోర్స్ ఉంటాయి. బట్ రెండు కోర్స్ ఎక్స్ట్రా ఉన్నాయి కదా, నార్మల్ రెగ్యులర్ ఆండ్రాయిడ్ ప్రాసెసర్ తోటి కంపేర్ చేస్తే ఇది బెటర్ పర్ఫార్మెన్స్ చేసింది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. దీని గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ లోకి వస్తాను. ఇక ర్యామ్ అండ్ రామ్ వచ్చేసరికి L P D D R five X RAM తోటి వస్తుంది, U F S four point zero storage తోటి వస్తుంది. So RAM and RAM storage అయితే ఆ ప్రైస్ కి ఓకే అని చెప్పాలి. ఇక ప్రాసెసర్ యాక్చువల్ పర్ఫార్మెన్స్ మీరు daily day to day use చేస్తున్నప్పుడు ఎట్లాంటి ప్రాబ్లం లేదు. డైలీ నేను యూస్ చేస్తున్నప్పుడు చిన్న లాగ్ కానీ చిన్న స్టటర్ కానీ ఎక్కడ నేను నోటీస్ చేయలేదు. నేను ఈ మధ్య కాలంలో చూసిన ఎగ్జినోస్ ప్రాసెస్ లో ఇది one of the best performance ఇస్తుందని చెప్పాలి. అండ్ ఈవెన్ గేమింగ్ కూడా బీజిఎంఐ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది వన్ ట్వంటీ ఎఫ్ఎస్ లో హ్యాండిల్ చేస్తుంది, smooth and ultra extreme graphics లో హ్యాండిల్ చేస్తుంది. లేదు స్మూత్ కాకుండా ఒకవేళ మీరు బ్యాలెన్స్డ్ కానీ హెచ్డి కానీ హెచ్డిఆర్ కానీ ఈ గ్రాఫిక్స్ లో షిఫ్ట్ అయితే సిక్స్టీ ఎఫ్ఎస్ లో హ్యాండిల్ చేస్తుంది. అండ్ రియల్ టైమ్ లో వన్ ట్వంటీ ఎఫ్ఎస్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. మీరు నార్మల్ గా గేమ్ ఆడుతున్నప్పుడు బీజిఎంఐ లో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. నేను దాదాపు టూ అవర్స్ పాటు కంటిన్యూస్ గా దీనిలో గేమ్స్ ఆడా, వన్ ట్వంటీ ఎఫ్ఎస్ అయితే కాన్స్టెంట్ గా వస్తుంది. గేమింగ్ ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది. కాకపోతే అప్పుడప్పుడు లైక్ లాస్ట్ జోన్స్ లో లైక్ చిన్న సర్కిల్ ఒక పది మంది అలా ఉన్నప్పుడు అలా కొద్దిగా టఫ్ జోన్స్ లో ఉన్నప్పుడు చిన్న చిన్న మైనర్ ఫ్రేమ్ డ్రాప్స్ మాత్రం నాకు కనిపించాయి. అంతకుమించి అసలు గేమ్ ఆడలేనంతగా ఓ లాగ్ అయిపోతుందంటే అలా ఏ లాగ్ కావట్లేదు. జనరల్ గేమింగ్ పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంది. కాకపోతే మరీ ఒకవేళ మీరు ప్రో లెవెల్ గేమర్స్ అయితే ఖచ్చితంగా ఈ ప్రైస్ లో దీనికంటే బెటర్ గేమింగ్ ఫోన్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు నేను గేమింగ్ చేస్తుంటేనే లాస్ట్ జోన్ లో చిన్న చిన్న ఫ్రేమ్ డ్రాప్స్ వస్తున్నాయంటే మీరు ఒకవేళ మరీ సీరియస్ గేమర్స్ అయితే ఖచ్చితంగా లాంగ్ టర్మ్ లో మీరు ఈ ఫోన్ వాడుతున్నప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఇప్పుడు కొత్త ఫోన్ కాబట్టి గేమింగ్ పర్ఫార్మెన్స్ బాగానే ఉంటుంది. కాకపోతే ఫోన్ వాడగా వాడగా ఖచ్చితంగా ప్రాసెసర్ స్లో డౌన్ అనేది. కాకపోతే జనరల్ యూసేజ్ కి అయితే మాత్రం ఎట్లాంటి ప్రాబ్లం లేదు. మీరు ఏ యాప్ వాడుతున్నా కానీ చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. అండ్ టెంపరేచర్స్ నేను చెక్ చేశాను. ప్రజెంట్ ఈ ఫోన్ నా దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి నా దగ్గర మాక్సిమం టెంపరేచర్స్ అయితే కొద్దిగా తక్కువే ఉన్నాయి. సో దీని టెంపరేచర్ కూడా కొద్దిగా తక్కువే రీచ్ అవుతుంది, థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు మాత్రమే రీచ్ అవుతుంది. కాకపోతే టెంపరేచర్ తక్కువ ఉన్నా కానీ ఇది గ్లాస్ బాడీ మెటల్ ఫ్రేమ్ తోటి వచ్చింది కాబట్టి ఇక్కడ టెంపరేచర్ మీకు ఫోన్ కాల్తా తెలుస్తూ ఉంటుంది, ఫోన్ కొద్దిగా వామ్ అనిపిస్తూ ఉంటుంది. అది చూసి మీరు భయపడొద్దు, టెంపరేచర్ అయితే కంట్రోల్ ఉంది. నెక్స్ట్ బ్యాటరీ, ఈ ఫోన్ లో నాకు బ్యాటరీ అయితే చాలా ప్రాబ్లం అనిపించింది. ఇది four thousand seven hundred M A H battery తోటి వస్తుంది. Twenty five watt wired charging support చేస్తుంది, fifteen watt wireless charging support చేసింది. ఇక్కడ బ్యాటరీ లైఫ్ అయితే చాలా తక్కువ వస్తుంది, హార్డ్లీ ఫైవ్ అవర్స్ మాత్రమే స్క్రీన్ ఆన్ టైం వస్తుంది. మీరు హెవీ యూజర్ అయినా ఒకవేళ మీడియం యూజర్ అయినా కానీ ఒక ఫుల్ వర్కింగ్ డే అయితే మీకు ఇది రాదు. ఈ ఫోన్ కొన్నారంటే ఖచ్చితంగా పవర్ బ్యాంక్ జేబులు వేసుకొని తిరగాల్సిందే. ఫుల్ వర్కింగ్ డే అయితే ఖచ్చితంగా రాదు. ఒకవేళ మీరు లైట్ యూజర్, ఓన్లీ కాల్స్, నేను చేసే పని ఏంటంటే ఫోన్ లో కాల్స్ తీసుకోవటం, వాట్సాప్ లో అప్పుడప్పుడు టెక్స్ట్ చేయటం, ఆ పని మాత్రం నేను చేస్తాను అనుకుంటే అలాంటి వాళ్ళకి మాత్రమే ఫుల్ వర్కింగ్ డే వస్తుంది. కానీ మీరు ఒకవేళ ఫోన్ లో కొద్దిగా మీడియం టు హెవీ యూజెస్ ఉండిద్ది అనుకున్నా కానీ ఫుల్ వర్కింగ్ డే రాకపోవచ్చు.
ఈవినింగ్ కి మీరు ఛార్జింగ్ పెట్టుకోవాలి. అండ్ ఛార్జింగ్ పెట్టుకోవాలన్నా కానీ ఇది మాక్సిమం ట్వంటీ ఫైవ్ what వరకే ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. సో ఫోన్ ఒకవేళ ఫుల్ ఛార్జ్ అవ్వాలన్నా కానీ దగ్గర దగ్గరగా గంటన్నర వరకు టైం తీసుకునేది. So battery life and charging speed రెండు మైనస్ అని చెప్పాలి. సో ఈ ఫోన్ కొనుక్కోవాలన్న వాళ్ళు బ్యాటరీ మెయిన్ కన్సర్న్, అదొకటి తరోగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ కెమెరాస్, దీనిలో బ్యాక్ సైడ్ మూడు కెమెరాస్ ఉంటాయి. మూడు కూడా పనికొచ్చే cameras. Primary camera fifty megapixel camera, optical image stabilization తోటి వస్తుంది. Secondary camera eight megapixel three X telephoto camera ఉంటుంది, దీనికి కూడా ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉంటుంది. Third camera twelve megapixel ultra wide camera ఉంటుంది. ఫ్రంట్ కెమెరా కూడా టెన్ మెగా పిక్సెల్ కెమెరా తోటి వస్తుంది. ఇక్కడ నాలుగు కెమెరాస్ కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. ఇక్కడ కెమెరా మెగా పిక్సెల్ తక్కువ ఉన్నా కానీ ఇమేజ్ ప్రాసెసింగ్ బాగుంటుంది. సో మీరు ఫొటోస్ తీసినప్పుడు మంచి ఇమేజెస్ క్యాప్చర్ చేస్తాయి. ఇక్కడ పర్టికులర్ గా కలర్స్ చాలా బాగుంటాయి. కలర్స్ కానీ డైనమిక్ రేంజ్ కానీ ఎగ్జాక్ట్ ఉంటాయి. చాలా మంచి కలర్ యాక్యురసీ తోటి వస్తుంది. పర్టికులర్ గా ఈ కేఎఫ్సి పిక్చర్ చూడండి, ఇది నా ఫేవరెట్ అని చెప్పాలి. అక్కడ ఉన్న రెడ్ కలర్ కానీ, అక్కడ వస్తున్న లైట్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ వాల్ కానీ ఎవ్రీథింగ్ కూడా పిక్చర్ పర్ఫెక్ట్ గా క్యాప్చర్ చేస్తుంది. అండ్ ఈవెన్ హ్యూమన్స్ ని ఫోటో తీసినప్పుడు కూడా కలర్ యాక్యురసీ చాలా బాగుంది. అండ్ ఇది మెయిన్ కెమెరా శాంపిల్. ఓవరాల్ గా చూడడానికి ఇమేజ్ బాగుంది. జూమ్ చేసి చూసినా గానీ చాలా మంచి అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. అండ్ ఇది three X telephoto camera sample, చూడడానికి ఇమేజ్ చాలా బాగుంది. జూమ్ చేసి చూసినప్పుడు కూడా డీటెయిల్స్ చాలా బాగున్నాయి. నా ఫేస్ మీద టెక్స్చర్ కూడా చాలా పర్ఫెక్ట్ గా తీసుకుంది. అండ్ టెలిఫోటో కెమెరాను యూస్ చేసి అప్ టు థర్టీ ఎక్స్ వరకు డిజిటల్ జూమ్ చేసి ఫోటోస్ తీయొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఒకటి త్రీ ఎక్స్ శాంపిల్, ఇంకోటి thirty X sample. Thirty X లో కూడా డే లైట్ లో మీరు ఏదైనా టెక్స్ట్ ని అలాంటి వాటిని ఫోటో తీస్తున్నప్పుడు డీటెయిల్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా ఇంచుమించు మెయిన్ కెమెరా లాగే మంచి కలర్స్ క్యాప్చర్ చేస్తుంది. ఆ కలర్ షిఫ్ట్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా తక్కువ ఉంది. కానీ ఎంతో కొంత అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా అయితే మెయిన్ కెమెరాతో కంపేర్ చేస్తే కలర్స్ విషయంలో తగ్గుతుంది. బట్ ఓవరాల్ ఇమేజ్ అయితే చూడడానికి బాగుంది. ఈవెన్ జూమ్ చేసి చూసినా గానీ పర్వాలేదు, మంచి అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇక ఫ్రంట్ కెమెరా డే లైట్ లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. న్యాచురల్ స్కిన్ టోన్స్ ఉన్నాయి, ఎక్స్పోజర్ కంట్రోల్ లో ఉంది, డైనమిక్ రేంజ్ చాలా బాగుంది. అండ్ జూమ్ చేసి చూసినా గానీ డీటెయిల్స్ షార్ప్ ఉన్నాయి. ఇక లో లైట్ లోకి వెళ్ళిపోయినా గానీ బ్యాక్ సైడ్ మూడు కెమెరాస్ మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. ఇవి రెస్టారెంట్ లైటింగ్ కండిషన్ లో తీసిన ఫోటోస్. ఇవి కొద్దిగా టఫ్ సిచ్యువేషన్, వెనకాల నుంచి లైట్ వస్తుంది. బట్ అయినా కానీ మూడు cameras, even ultra wide angle camera కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసింది. ఇక్కడ ఒక్కోటి జూమ్ చేసి డీటెయిల్స్ చెక్ చేస్తాయి. ఇది అల్ట్రా వైడ్ యాంగిల్ శాంపిల్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు లో లైట్ లో ఎంత మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తాను. ఇది మెయిన్ కెమెరా శాంపిల్, దీనిలో కూడా మంచి డీటెయిల్స్ ఉన్నాయి. అక్కడ మరీ అంత షార్ప్ లేదు కానీ బట్ నాయిస్ లెవెల్ ఓవరాల్ గా తక్కువ ఉంది. ఇక ఇది టెలిఫోటో కెమెరా శాంపిల్, ఇది అయితే అల్టిమేట్ అని చెప్పాలి. దీనిలో చాలా మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. అండ్ ఇప్పుడు మనం చూసిన మూడు ఫోటోస్ రెస్టారెంట్ లైటింగ్ కండిషన్ లో తీసినాం, అంటే party lighting situation. Party lighting కాకుండా స్ట్రీట్ లైట్ లోకి షిఫ్ట్ అయితే ఇక్కడ కొద్ది కెమెరాస్ కొద్దిగా పూర్ పర్ఫార్మెన్స్ చేస్తాయి. బట్ అయినా కానీ ఓవరాల్ మూడు కెమెరా శాంపిల్స్ కూడా చూడడానికి బాగానే ఉన్నాయి. Ultra wide angle camera, main camera మాత్రం కొద్దిగా ఇమేజ్ డార్క్ వచ్చింది. టెలిఫోటో కెమెరా మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ కాబట్టి డీటెయిల్స్ కూడా కొద్దిగా సాఫ్ట్ ఉంటాయి. బట్ ఓవరాల్ గా అంత తక్కువ లైటింగ్ సిచ్యువేషన్ లో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఫోటోస్ అయితే చూడడానికి బాగున్నాయి. ఇక లో లైట్ లో థర్టీ ఎక్స్ ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. లైటింగ్ బోర్డ్స్ ఇట్లాంటి ఫోటో తీస్తుంటే బాగానే ఉంటుంది. మంచి లైటింగ్ ఉంటే థర్టీ ఎక్స్ లో కూడా మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. ఇక front camera front camera images bright వస్తున్నాయి. కాకపోతే అక్కడ చూడొచ్చు ఫ్రంట్ కెమెరా అంతా కూడా కొద్దిగా సాఫ్ట్ చేసేసింది. ఇది ఎందుకంటే నాయిస్ లెవెల్ ని బ్యాలెన్స్ చేయడానికి. అక్కడ ఇమేజ్ లో మీరు అబ్జర్వ్ చేస్తే రెండు ఇమేజెస్ లో కూడా ఎక్కువ నాయిస్ లేదు. బట్ ఓవరాల్ చూడడానికి ఫేస్ అయితే మాత్రం కొద్దిగా సాఫ్ట్ ఉంది. బట్ సాఫ్ట్ ఉన్నప్పటికీ కూడా overall front camera samples లో లైట్ లో కూడా చూడడానికి బాగానే ఉన్నాయి. ఇక పోర్ట్రేట్ షాట్స్ కి వెళ్ళిపోతే బ్యాక్ కెమెరా నుంచి చేసి మూడు ఫోకల్ లెన్స్ లో పోర్ట్రేట్స్ తీయొచ్చు, one X, two X, three X. ఇక్కడ మూడు కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. పర్టికులర్ గా త్రీ ఎక్స్ అయితే చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కాకపోతే అక్కడక్కడ పోర్ట్రేట్ షాట్స్ తీసేటప్పుడు ఎడ్జ్ డిటెక్షన్ కొద్ది కొద్దిగా మిస్ అవుతుంది. అది కూడా కొన్ని కొన్ని షాట్స్ లో మాత్రమే, ప్రతి షాట్ లో కాదు. ఓవరాల్ గా త్రీ ఎక్స్ పోర్ట్రేట్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. చాలా పిక్చర్ పర్ఫెక్ట్ పోర్ట్రేట్స్ క్యాప్చర్ చేస్తుందని చెప్పాలి. ఇక వీడియో సంగతికి వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరాను యూస్ చేసి ఎయిట్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఎయిట్ కే వీడియోలో ఇక్కడ స్టెబిలైజేషన్ కూడా చాలా బాగుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ వీడియో క్వాలిటీ కూడా చూడడానికి బాగానే ఉంది. కాకపోతే ఎయిట్ కే లో ప్రాబ్లం ఏంటంటే మరీ స్టోరేజ్ సైజ్ ఎక్కువ వచ్చేసింది. సో ఎయిట్ కే ఉన్నా కానీ ప్రాక్టికల్ లైఫ్ లో మనం ఎయిట్ కే యూస్ చేయం కాబట్టి ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ కి మనం షిఫ్ట్ అయిపోదాం. ఒకసారి four K sixty F P S sample చూడండి.
ఇది Samsung Galaxy S twenty four back camera నుంచి రికార్డ్ చేస్తున్నాను. ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్లో రికార్డ్ చేస్తున్నాను. వీడియో క్వాలిటీ ఎట్లా ఉందో ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడే కొద్దిగా సన్సెట్ అవుతుంది, ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంది టైము. అండ్ నా ఆడియో కూడా ఒకసారి చెక్ చేయండి. ఫోన్ నాకు టూ ఫీట్ దూరంలో ఉంది, పక్కనే రోడ్లో ట్రాఫిక్ శబ్దాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
So main camera four K sixty F P S లో చాలా మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. కలర్స్ చాలా బాగున్నాయి. ఎక్స్పోజర్ వాల్యూస్ కానీ, టోనల్ వాల్యూస్ కానీ, డీటెయిల్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. డే లైట్ లో back side primary camera the best video capture చేస్తుందని చెప్పాలి. And telephoto camera, ultra wide angle camera four K thirty F P S లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇది ultra wide angle sample. Ultra wide angle camera నేను ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. ఫోటోస్ డిపార్ట్మెంట్ లో అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేసింది. బట్ వీడియోలో మాత్రం అదే పర్ఫార్మెన్స్ ని రిపీట్ చేయలేకపోయింది. బట్ ఓవరాల్ గా అల్ట్రా వైడ్ వీడియో కూడా డే లైట్ లో చాలా బాగుంది. ఇక టెలిఫోటో కెమెరా డే లైట్ లో పేరు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. కలర్స్ కానీ డీటెయిల్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా చాలా మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. ఫ్రంట్ కూడా ఫోర్ కే లో వీడియో రికార్డ్ చేయొచ్చు. దీనిలో కూడా కలర్స్ కానీ డీటెయిల్స్ కానీ అసలు పేరు పెట్టడానికి లేదు, మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. అండ్ లో లైట్ కండిషన్ లో కూడా ఇది కెఫే లైటింగ్ కండిషన్ లో బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరా నుంచి క్యాప్చర్ చేశాను. చాలా బాగుంది వీడియో. వీడియోలో మంచి కలర్స్ ఉన్నాయి, వీడియోలో డీటెయిల్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇది telephoto camera, telephoto camera video కూడా చాలా బాగుంది. అండ్ మంచి లైటింగ్ ఉంటే ultra wide angle camera video కూడా ఓకే, పర్వాలేదు. మరీ హార్ష్ లైటింగ్, మరీ లో లైటింగ్ అయితే ultra wide angle camera struggle అవుతుంది. కానీ కొద్దిగా లైటింగ్ బాగుందంటే మాత్రం అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కూడా మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. ఫ్రంట్ కెమెరా కూడా డైరెక్ట్ గా లైట్ మీ ముఖం మీద పడుతుంటే మంచి వీడియోని క్యాప్చర్ చేస్తుంది. అలా కాకుండా లైట్ మీ వెనకాల ఉంది, కొద్దిగా లో లైట్ లో ఉన్నారంటే ఫ్రంట్ కెమెరా వీడియోలో కూడా కొద్దిగా నాయిస్ మీరు నోటీస్ చేయొచ్చు. And front and back cameras use చేసి పోర్ట్రేట్ వీడియో కూడా ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్యాక్ కెమెరా శాంపిల్ చూడొచ్చు, వీడియో క్వాలిటీ ఎంత బాగుందో. ఇప్పుడు నార్మల్ గా మిగతా ఫోన్స్ లో పోర్ట్రేట్ వీడియో ఇస్తారు, కాకపోతే ఓన్లీ టెన్ ఎయిటీ పీ వరకు మాత్రం ఇస్తారు. బట్ దీనిలో ఫోర్ కే ఇచ్చారు. చాలా మంచి యూజబుల్ వీడియో అని చెప్పాలి. ఒకవేళ మీరు వ్లాగ్ చేయాలనుకున్నా లేదా యూట్యూబ్ లో మీరు వీడియోస్ చేస్తారు, మీ బ్యాక్గ్రౌండ్ బ్లర్ అవ్వాలనుకున్నా కానీ ఇది చాలా చాలా మంచి ఆప్షన్ అని చెప్పాలి. Four K portrait video front and back cameras రెండు కూడా చాలా బాగుంది. ఓవరాల్ గా కెమెరాస్ దీనిలో జైస్, హ్యాసల్ బ్లేడ్ అనే ఫ్యాన్సీ ఫీచర్స్, ఫ్యాన్సీ ప్రమోషన్స్ ఏ ఉండవు. But camera real life performance మాత్రం చాలా బాగుంది. పర్టికులర్ గా డే లైట్ ఫోటో అయినా వీడియో అయినా ఎవ్రీథింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఒకవేళ మీరు కానీ మంచి కెమెరా ఫోన్ కోసం చూస్తుంటే ఇది ఖచ్చితంగా one of the best choice అని చెప్పాలి.
Next software U I out of the box Android fifteen తోటి వస్తుంది, వన్ యూఐ సెవెన్ తోటి వస్తుంది. అప్డేట్స్ వచ్చేసరికి సెవెన్ ప్లస్ సెవెన్ ఇయర్స్ అంటే ఏడేళ్ళు ఆండ్రాయిడ్ అప్డేట్స్, ఏడేళ్ళు సెక్యూరిటీ అప్డేట్స్. అంటే దీనిలో మాక్సిమం ఆండ్రాయిడ్ ట్వంటీ త్రీ వరకు అప్డేట్స్ వస్తాయి. అండ్ ఏడేళ్ళ పాటు సెక్యూరిటీ అప్డేట్స్ కూడా వస్తాయి. అప్డేట్ పాలసీ అయితే మాత్రం అన్మ్యాచ్డ్ అని చెప్పాలి. ఒకవేళ మీరు లాంగ్ టర్మ్ లో ఫోన్ యూస్ చేయాలి, ఏడేళ్ల పాటు ఫోన్ యూస్ చేయాలన్నా కానీ అప్డేట్లు వస్తానే ఉంటాయి. కానీ ప్రాక్టికల్ గా మాట్లాడుకుంటే ఈ ఫోన్ లో ఉన్న బ్యాటరీ లైఫ్ కి, దీనిలో ఉన్న ఎగ్జినోస్ ప్రాసెసర్ కి దాదాపు
నాలుగేళ్ళు ఈ ఫోన్ రావడమే కష్టం. ఇప్పుడు మనకి బ్యాటరీ బ్యాకప్ ఐదు గంటలు వస్తుంది కదా, నాలుగేళ్ల తర్వాత రెండు మూడు గంటలు వచ్చిందో లేదో కూడా మనం చెప్పలేం. సో ప్రాక్టికల్ గా చూసుకుంటే ఏడేళ్ళు ఇచ్చినా గానీ ఆ ఏడేళ్ళు అప్డేట్స్ చూసి మీరు కొనొద్దు. ఎంతకాలం మీరు ఈ ఫోన్ వాడగలరు అదొకసారి క్లారిటీ తెచ్చుకొని మీరు ఈ ఫోన్ కొనండి. సెవెన్ ఇయర్స్ అప్డేట్స్ అనే ట్రాప్ లో మాత్రం మీరు పడకండి. రియాలిటీలో ఈ ఫోన్ ని సెవెన్ ఇయర్స్ అయితే యూస్ చేయలేమని నా ఒపీనియన్. ఇక సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. వన్ యూఐలో మీకు ఎక్కువ బ్లోట్వేర్ ఉండదు. కొన్ని మైక్రోసాఫ్ట్ యాప్స్ ఉంటాయి, బట్ అవి కూడా మనకి యూస్ అయ్యే యాప్స్ ఉంటాయి. యూస్ కానీ అన్వాంటెడ్ బ్లోట్వేర్ అయితే ఏం పుష్ చేయరు. అండ్ నేను ఈ ఫోన్ నలభై ఐదు రోజుల నుంచి యూస్ చేస్తున్నా అని చెప్పా కదా, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లో నాకు దాదాపు త్రీ ఆండ్రాయిడ్ అప్డేట్స్ వచ్చినాయి. సో ఓఎస్ ఎక్స్పీరియన్స్ బాగుంది, అప్డేట్ పాలసీ బాగుంది, రియల్ లైఫ్ లో అప్డేట్ చేయడం కూడా చాలా బాగుంది. అండ్ ఇంకో ప్లస్ పాయింట్ సామ్సంగ్ కి ఏఐ ఫీచర్స్. దీనిలో సామ్సంగ్ ఎస్ సిరీస్ లో ఉండే ప్రతి ఒక్క ఏఐ ఫీచర్ కూడా ఉండిద్ది. మీకు సామ్సంగ్ now bar కూడా ఉండిద్ది. అండ్ ఫస్ట్ సామ్సంగ్ ఫోన్ లోనే హైలైట్ అయిన సర్కిల్ టు సెర్చ్ ఉండిద్ది. ఇంకా ఏఐ సెలెక్ట్ అని ఒక ఆప్షన్ ఉండిద్ది. దీనిలోకి వెళ్తే మీరు స్క్రీన్ మీద చూస్తున్న దాంట్లో ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఒకవేళ మీరు ఏదైనా యూట్యూబ్ వీడియో చూస్తున్నారు అనుకోండి, ఇక్కడ చూడొచ్చు నేను నా ఫోటోని సెలెక్ట్ చేసుకున్నా, ఆ ఫోటోని అక్కడి నుంచే ఎడిట్ చేసుకోవచ్చు, లేదంటే వాల్ పేపర్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు ఎడిటింగ్ లోకి వెళ్తే అక్కడే ఏ స్టూడియో ఓపెన్ అయింది. ఇక్కడ ఈ ఫోటోని త్రీ డీ ఇమేజ్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదంటే స్కెచ్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ కావాలంటే ఇక్కడ ప్లే అవుతున్న వీడియోని జిఫ్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈ జిఫ్ ని మీరు వాట్సాప్ లో కానీ ఎక్కడ పడితే అక్కడ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఏ ఇంటర్ప్రిటర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఇది ఒకవేళ మీకు తెలియని భాషలో వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారు, మీరు దాన్ని ట్రాన్స్లేట్ చేసుకోవాలంటే వర్క్ అవుతుంది. ప్రజెంట్ అయితే regional languages like Telugu, Tamil, Kannada ఇట్లాంటివి అయితే లేవు. ఇంగ్లీష్ అండ్ హిందీ ఉన్నాయి ఇండియాలో మనకి పనికొచ్చే భాషలు అయితే. ఒకసారి మీకు క్లియర్ గా చూపిస్తే చూడండి. ఇప్పుడు ఏ ఇంటర్ప్రిటర్ లోకి వెళ్ళాను, నేను ఒకసారి ఇంగ్లీష్ లో మాట్లాడతాను. Hi, how are you?
नमस्ते, तुम कैसे हो?
ఇది నాకు ఇట్లా హిందీలో వినిపిస్తుంది. సో ఇట్లా మీరు ఎక్కడికైనా తెలియని ప్రాంతాల్లోకి వెళ్తే ఈ ఇంటర్ప్రిటర్ వర్క్ అవుతుంది. దాని తర్వాత ఫోటో గ్యాలరీలో ఏ స్టూడియోలోకి వెళ్తే ఇక్కడ జనరేటివ్ ఫిల్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ జనరేటివ్ ఫిల్ ఏం చేస్తుంది అంటే సేమ్ ఇక్కడ నా ముఖానికి చెయ్యి అడ్డం పెట్టుకున్నా చూడండి, దాన్ని ఈ జనరేటివ్ ఫిల్ తోటి ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. ఇక్కడ చూడొచ్చు నా చేతిని సెలెక్ట్ చేశాను, ఎరేజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ జనరేట్ కొట్టంగానే నా చేతిని అక్కడ నీట్ గా రిమూవ్ చేసింది, చాలా బాగా రిమూవ్ చేసింది. అండ్ మీరు కావాలంటే ఆబ్జెక్ట్ ని రీప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు ఈ కేఎఫ్సి బాక్స్ ని సెలెక్ట్ చేసుకున్నాను, దాన్ని కొద్దిగా సైజ్ తగ్గించి నేను రీప్లేస్ చేసి జనరేట్ కొట్టా. అక్కడ ఎంటీ స్పేసెస్ అన్నిటిని కూడా చాలా బాగా కవర్ చేసింది. దాన్ని ఏ తోటి ఎడిట్ చేసామని తెలియకుండా చాలా బాగా కవర్ చేసింది. అండ్ పక్కకి వెళ్తే స్టూడియో ఉంటుంది, త్రీ డీ ఇమేజెస్ లాగా స్కెచ్ లాగా మన ఫోటోస్ ని కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ డ్రాయింగ్ అసిస్ట్ అని ఒక ఫీచర్ ఉంటుంది. ఇక్కడ మీరు ఒక డ్రాయింగ్ వేస్తే ఆ డ్రాయింగ్ ని పెయింటింగ్ లో గానీ స్కెచ్ లో గానీ మీరు ఎలా కావాలంటే అలా కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదు డ్రాయింగ్ కాదు టెక్స్ట్ ఇస్తానన్నా గానీ మీరు ఇచ్చిన టెక్స్ట్ ని చాలా బాగా ఆర్ట్ ఫామ్ లోకి తీసుకొని వస్తుంది. ఇక్కడ particularly sketch image and oil painting ఒకటి జనరేట్ చేసింది. ఈ ఆయిల్ పెయింటింగ్ ఇమేజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదే ఆయిల్ పెయింటింగ్ ఇమేజ్ ని నేను ఫోటోషాప్ లో తీసుకెళ్లి ఈజీగా ఒక థంబ్నెయిల్ దీని మీద చేయగలను. ఒక థంబ్నెయిల్ బ్యాక్గ్రౌండ్ లాగా ఇది జనరేట్ చేసిన ఇమేజ్ ని నేను వాడగలను. సో ఒకవేళ మీరు YouTubers, content creators, bloggers, creative work ఎక్కువ చేస్తాను అనుకున్నా కానీ దీనిలో ఉన్న ఏఐ ఫీచర్స్ మీకు చాలా బాగా నచ్చుతాయి. సామ్సంగ్ అంటేనే మీకు ఏఐకి పెట్టింది పేరు. అండ్ ఈ ఏఐ ఫీచర్స్ క్రియేటివ్ మైండ్ ఉన్న వాళ్ళకి, క్రియేటివ్ వర్క్స్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ కాల్ సిగ్నల్స్ బాగున్నాయి. సార్ వాల్యూ కూడా చాలా తక్కువ ఉంది. Head S A R value zero point nine four watt per kg ఉంది. Body S A R value zero point seven watt per kg ఉంది. కాలింగ్ డైలర్ కూడా సామ్సంగ్ డైలర్ తోటి వస్తుంది. ఒకవేళ మీరు కాల్ రికార్డ్ చేసినా కానీ అవతల వాళ్ళకి కాల్ రికార్డ్ చేసినట్టు వినిపించదు. ఎక్స్ట్రా ఫీచర్స్ ఎన్ఎఫ్సి తోటి వస్తుంది, ఐఆర్ బ్లాస్టర్ ఉండదు. And I P rating only I P sixty eight మాత్రమే ఉంటుంది.
ఐపీ సిక్స్టీ నైన్ ఉండదు. నార్మల్ ఈ ప్రైస్ లో మనం సిక్స్టీ నైన్ కామన్ గా చూస్తాం, బట్ వీళ్ళు మాత్రం ఓన్లీ ఐపీ సిక్స్టీ ఎయిట్ మాత్రమే ఇస్తున్నారు. Bluetooth version Bluetooth five point three తోటి వచ్చింది. వైఫై సిక్స్ ఈ సపోర్ట్ మాత్రమే చేసింది. ఇక్కడ మనం Bluetooth five point four expect చేయొచ్చు. ఈ ఫోన్ లాస్ట్ ఇయర్ అక్టోబర్ లో లాంచ్ అయింది కాబట్టి అప్పటికి Bluetooth five point four latest కాబట్టి Bluetooth five point four expect చేయొచ్చు. And U S B port U S B three point two generation తోటి వచ్చింది. ఇది హై స్పీడ్ పోర్ట్ అనమాట. హై స్పీడ్ పోర్ట్ కాబట్టి మీరు డేటా ట్రాన్స్ఫర్ చాలా స్పీడ్ గా చేసుకోవచ్చు. నేను ఎస్ఎస్డీస్, పెన్ డ్రైవ్స్ అన్ని చెక్ చేశాను, అన్ని బాగా డిటెక్ట్ చేస్తుంది. అండ్ డేటా ట్రాన్స్ఫర్ స్పీడ్ కూడా చాలా బాగుంది. అండ్ ఒకవేళ మీరు క్యాప్చర్ కార్డ్ కనెక్ట్ చేసి డిస్ప్లేని మిర్రర్ చేయాలి, లైవ్ స్ట్రీమింగ్ లాంటివి చేసుకోవాలన్నా కానీ త్రీ పాయింట్ టూ పోర్ట్ ఉండేది కాబట్టి అది పాసిబుల్ అయింది. నేను ఆల్రెడీ చెక్ చేశాను, డిస్ప్లే బాగానే మిర్రర్ అవుతుంది, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. సిమ్ స్లాట్ వచ్చేసరికి ఓన్లీ డ్యూయల్ నానో సిమ్ మాత్రమే పెట్టుకోగలరు, మైక్రో ఎస్డీ కార్డ్ పెట్టుకోలేరు. ఇది ఓవరాల్ ఈ ఫోన్ లో department wise plus and minus points అయితే. ఇంకా ఎలాంటి వాళ్ళు ఈ ఫోన్ కొనాలి? ఈ ఫోన్ యాక్చువల్ గా లాంచ్ అయింది వచ్చేసరికి అరవై వేల రూపాయల ప్రైస్ లో లాంచ్ అయింది. బట్ ఇప్పుడు నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు కూడా కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే ముప్పై ఐదు వేల రూపాయల లోపే ఈ ఫోన్ వస్తుంది. ఫ్యూచర్ లో రేపు ఒక రెండు నెలల తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ లో దసరా సేల్స్ వస్తాయి. ఈ దసరా సేల్స్ లో ఖచ్చితంగా ముప్పై ఒకటికి కానీ లేదంటే ఇంకా ముప్పై వేల రూపాయల లోపే ట్వంటీ నైన్ ట్రిపుల్ నైన్ కి కానీ ఈ ఫోన్ వస్తుంది. ఈ ప్రైస్ ని మైండ్ లో పెట్టుకుంటే ఇక్కడ మెయిన్ డ్రాబ్యాక్స్ ఏమున్నాయి, డీల్ బ్రేకర్స్ ఏమున్నాయి? ఫస్ట్ బ్యాటరీ. బ్యాటరీ మాత్రం చాలా తక్కువ ఉంది. అది ఫాస్ట్ ఛార్జింగ్ స్పీడ్ అవనివ్వండి, బ్యాటరీ లైఫ్ అవనివ్వండి, బాక్స్ లో ఛార్జర్ ప్రొవైడ్ చేయకపోవడం అవనివ్వండి, ఇవి మేజర్ డ్రాబ్యాక్స్ అని చెప్పాలి. దాని తర్వాత ఫోన్ వెయిట్. ఫోన్ కొద్దిగా ఫామ్ ఫ్యాక్టర్ అంత కాంపాక్ట్ గా లేదు, ఫోన్ బల్క్ ఎక్కువగా ఉంది అండ్ వెయిట్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉంది. ఇవి రెండు మాత్రం మేజర్ మైనస్ పాయింట్స్ అని చెప్పాలి. ఇవి కాకుండా ఇంకా కొన్ని చిన్న చిన్న మైనర్ కాంప్రమైజ్ ఉన్నాయి. లైక్ డిస్ప్లేలో ఫుల్ హెచ్డి రెజల్యూషన్ మాత్రమే ఉండటం కానివ్వండి, డిస్ప్లేలో బెజల్స్ ఎక్కువ ఉండటం కానివ్వండి, అండ్ గేమర్స్ కోసం అంత సూటబుల్ అవ్వకపోవడం కానివ్వండి, ఇవన్నీ చిన్న చిన్న కాంప్రమైజ్ అని చెప్పాలి. ఈ కాంప్రమైజెస్ నాకు ఎఫెక్ట్ కొట్టవు. నాకు బ్యాటరీ ఎక్కువ రాకపోయినా పర్లేదు, నేను లైట్ యూజర్ ని, నేను normal day to day use చేసినప్పుడు పర్ఫార్మెన్స్ బాగుంటే చాలు. అండ్ కెమెరా బాగుండాలి, కెమెరాలో ఫ్యాన్సీ ఫీచర్స్ లేకపోయినా పర్లేదు, మంచి క్వాలిటీ వీడియో కెమెరా క్యాప్చర్ చేయాలి. And main important A I features నాకు కావాలి, సామ్సంగ్ వన్ యూఐ కావాలి, యూఐ నీట్ అండ్ క్లీన్ గా ఉండాలి, అప్డేట్స్ కూడా ఎక్కువ సంవత్సరాలు రావాలి. ఇలా అనుకునే వాళ్ళైతే ఈ ఫోన్ తీసుకోవచ్చు. నన్ను అడిగితే ఈ ఫోన్ లో ఆ ప్రైస్ లో మేజర్ డ్రాబ్యాక్ వచ్చేసరికి ఓన్లీ బ్యాటరీ అనే చెప్పాలి. సో బ్యాటరీ లైఫ్ తోటి నాకు ప్రాబ్లం అనుకున్న వాళ్ళు ఈ ఫోన్ తీసుకోవద్దు. బ్యాటరీ లైఫ్ ప్రాబ్లం అయినా పర్లేదు, జనరల్ యూస్ కి ఫోన్ యూస్ చేయడానికి మంచి బ్రాండ్ నుంచి మంచి ఏఐ ఫీచర్స్ ఉన్న ఫోన్ కావాలనుకున్న వాళ్ళు ఈ ఫోన్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇది ఓవరాల్ గా నా రివ్యూ అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చాలా ఫోన్స్ కొంటున్నాను. మార్కెట్ లో లాంచ్ అయ్యే ప్రతి ఫోన్, మీరు అడిగిన ప్రతి ఫోన్ కూడా కొన్ని రివ్యూ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ ఎస్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఈ కూడా అలానే కొన్నాను. అండ్ దీని వల్ల నేను రీసేల్ కూడా చేయట్లేదు, ఎందుకంటే రివ్యూ బాగా లేట్ అయిపోయింది, రీసేల్ చేసి చాలా తక్కువ ప్రైస్ కి చేయాలి. సో అందుకని ఈ ఫోన్ నేను ఉంచుకుంటాను. Big Billion Days, Amazon Great Indian Festival time కి ఇంకా ఈ ఫోన్ యూస్ చేసి ఇంకా ఏమన్నా మైనస్ పాయింట్స్ ఉన్నాయా, ఇంకా ఈ ఫోన్ గురించి మీకు చెప్పాల్సిన విషయాలు ఏమన్నా ఉంటే ఆ టైంకి ఒక వీడియో చేస్తాను. అండ్ చాలా మంది ఇప్పుడు నలభై వేల రూపాయల దగ్గర రియల్మీ జీటీ సెవెన్ రివ్యూ కోసం అడుగుతున్నారు. యాక్చువల్లీ చేద్దాం అనుకోలేదు, బట్ మీలో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి రియల్మీ జీటీ సెవెన్ కూడా తెప్పించాను. దీని రివ్యూ కూడా మన ఛానల్లో త్వరలో వస్తుంది. And Oppo K thirteen turbo, Oppo K thirteen turbo pro ఇవి కూడా ఆర్డర్ పెట్టాను. చూసారు కదా, ఈ వీడియోలోనే ఎన్నో ఫోన్స్ ఆర్డర్ పెట్టాను. వారానికి నెలకి ఎన్నో ఫోన్స్ కొని తెప్పించి బెస్ట్ వీడియోస్ మీ ముందు తేవడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నాను. మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తే నాకు ఇంకా కొద్దిగా బూస్టప్ లాగా ఉంటుంది. మీరు సపోర్ట్ చేసే కొద్ది ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని నాకు మోటివేషన్ వస్తుంది. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బై the way, ఈ ఫోన్ ఒకవేళ మీరు కొనాలనుకుంటే అమెజాన్ నుంచి కొనాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో అమెజాన్ అఫిలియేట్ లింక్ పెడతాను. ఫ్లిప్కార్ట్ నుంచి కొనాలనుకుంటే ఇక్కడ పక్కన ట్యాగ్ ప్రొడక్ట్స్ లో దీని లింక్ కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఈ ఫోన్ కొనాలనుకుంటే వాటిని రిఫర్ చేసుకుంటాను ట్రై చేయండి. దానివల్ల నాకు చిన్న అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ ఇలానే మరెన్నో ఫోన్స్ కొని జెన్యూన్ రివ్యూస్ మీ ముందు తేవడానికి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. సో thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.